ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ న్యూస్ ఏంటంటే సాయిబాబా దేవుడా కాదా? ఒక్క సాయిబాబానే కాదు, నేడు సమాజంలో అనేక మంది బాబాలు, స్వామీజీలు దైవాలుగా ఆరాధించబడుతున్నారు. అయితే ఎవరు దేవుడు, ఎవరు దేవుడు కాదు అని తేల్చాలంటే ఒక్క సాయిబాబా పైన ఎందుకు చర్చ? పుట్టపర్తి సాయిబాబా, బాల సాయిబాబా, మెహర్ బాబా, అమ్మా భగవాన్, బాలయోగి, జగ్గి వాసుదేవ్, నిత్యానంద వంటి వారందరిపై కూడా అదే ప్రమాణం వర్తించాలి. సాయిబాబా ముస్లిం కాబట్టి అతను దేవుడు కాదని హిందువులు అజ్ఞానంతో పూజిస్తున్నారని చెప్పడం జ్ఞానపరమైన చర్చ కాదు, అది రాజకీయంగా ప్రజలను రెచ్చగొట్టే వాదన. సాయిబాబా తన జీవితకాలంలో అల్లాను ఆరాధించేవాడు. అల్లా అంటే ముస్లింల దేవుడు కదా, అలాంటప్పుడు ముస్లింల దేవుణ్ణి ఆరాధించే భక్తుడైన సాయిబాబా హిందువుల దేవుడు ఎలా అవుతాడనేది జనాన్ని రెచ్చగొట్టే అజ్ఞానపూరితమైనటువంటి రాజకీయ చర్చ. దేవుడు ఎవరన్న విషయంలో హిందూ శాస్త్రాలు దేవుడి స్వరూపాన్ని స్పష్టంగా నిర్వచించాయి. దేవుడు పుట్టుక లేనివాడు, గీతాశాస్త్రం 10వ అధ్యాయం 3వ శ్లోకం. తల్లిదండ్రులు లేనివాడు, శ్వేతాశ్వతరోపనిషత్ 6వ అధ్యాయం 9వ మంత్రం. దేవుడు జనన మరణ రహితుడు, ముండకోపనిషత్ 2వ ముండకం 1వ ఖండం 2వ మంత్రం. మనిషి రూపం కలవాడు కాదు, కళ్ళకు కనిపించేవాడు కాదు, ముండకోపనిషత్ 1:1-6. ఆయన ఊహకందని నిర్దేశించలేని స్వరూపం గలవాడు, గీతాశాస్త్రం 12వ అధ్యాయం 3 నుండి 4 శ్లోకాలు. అలాగే ముండకోపనిషత్ 3:1-7. అలాగే సనాతన ధర్మం స్పష్టంగా చెబుతుంది, విశ్వమంతటికి ఒక్కడే రాజు, ఋగ్వేదం 6వ మండలం 36 సూక్త 4వ మంత్రం. అందుకే అసలు ప్రశ్న ఇది కాదు, సాయిబాబా దేవుడా కాదా? నిజమైన ప్రశ్న ఏంటంటే శాస్త్రాలు చెప్పిన దేవుడి భావనను వదిలి మనుషులను దేవుళ్ళుగా ఎందుకు మార్చుకుంటున్నారని.